ఫ్రెండ్స్, దానికోసము ఇప్పుడు నా మొబైల్లో ఉన్న multi recharge application open చేస్తున్నాను. చేసిన తర్వాత ఇక్కడ పైన మనము మొబైల్ నెంబర్ అయితే ఎంటర్ చేయాలి. ఫస్ట్ మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయండి. మొబైల్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ ఎంటర్ పాస్వర్డ్ అని చెప్పి ఉంటుంది కదా. ఇక్కడ మనం ఫర్ ఎగ్జాంపుల్ ఏదో ఒక నెంబరు మనకు తెలియదు, మర్చిపోయారు మీరు. మర్చిపోయినాక ఇక్కడ లాగిన్ పైన క్లిక్ చేస్తే ఏమొస్తా అంటే మీరు రాంగ్ కనుక ఎంటర్ చేస్తే ఇక్కడ లాగిన్ ఐడి పాస్వర్డ్ రాంగ్ అని చెప్పి వస్తుంది. ఇప్పుడు మనం ఏం చేద్దాం, సింపుల్గా ఈ టిక్ మార్క్ ఉంది కదా, రైట్ మార్క్, ఇది మనం క్లిక్ చేస్తే ఇక్కడ మన కింద ఫర్గెట్ పాస్వర్డ్ వస్తుంది. సింపుల్గా హెల్ప్ లైన్ నెంబర్ కూడా ఇక్కడ ఉంది. హెల్ప్ లైన్ నెంబర్ కాల్ చేస్తే వాళ్ళు చెప్తారు. ఫర్గెట్ పాస్వర్డ్ పైన క్లిక్ చేస్తారంటే ఇక్కడ ఇంటర్ రిజిస్ట్రేషన్ నెంబర్ అని చెప్పింది కదా. ఇక్కడ మనం మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలా. మొబైల్ నెంబర్ను eight nine seven eight five mobile number enter చేసి ఓకే పైన క్లిక్ చేద్దాం. ఓకేనా? క్లిక్ చేస్తే మనకి ఈ నెంబర్కి మనకు ఓటీపీ వస్తుంది. చూడండి, successful your password has been sent to your mobile number. ఇక్కడ వచ్చింది అలా చూడండి. ఓకేనా? ఇక్కడ మనకు పాస్వర్డ్ నెంబర్ అయితే వచ్చింది. ఇక్కడ పాస్వర్డ్ నెంబర్ వచ్చింది, కస్టమర్ కేర్ నెంబర్ వచ్చింది. దాంతోపాటు ఇక్కడ మన యొక్క పాస్వర్డ్ అని చెప్తుంది కదా, టూ ఫోర్ ఫైవ్ టూ. మన మొబైల్కు మన యొక్క వాట్సాప్ కూడా ఈ యొక్క పాస్వర్డ్ అయితే వచ్చింది. ఓకేనా? Two four five two number మనం ఇక్కడ ఇక్కడ టూ ఫోర్ ఫైవ్ టూ నెంబర్ని టూ ఫోర్ ఫైవ్ టూ నెంబర్ను లా క్లిక్ ఎంటర్ చేసి లాగిన్ పైన క్లిక్ చేద్దాం. సక్సెస్ఫుల్గా అయితే మనకు లాగిన్ అయిపోయింది.